కూర్చోండి మస్తాన్ గారు. ఏమండి మస్తాన్ గారు, మీ మనవరాలకి ఎట్లా ఉంది? ఏమ్మా స్వాతి?
చెప్పండి మామయ్య గారు.
మస్తాన్కి 1,00,000 రూపాయలు ఇద్దాం అనుకున్నాం కదమ్మా, 1,00,000 రూపాయలు తప్పు.
సరే మామయ్య.
మస్తాన్ గారు రేపు హాస్పిటల్కి వెళ్ళిన అమ్మాయిని చూడటానికి.
సార్, యూని మొబైల్స్ ఏనండి? సార్, మా వాడు మీ దగ్గర ఫోన్ రిపేర్ చేయించాడంటండి. మా వాడేమో ఊరికి వెళ్ళాడు, ఫోన్ ఏమో పనిచేయట్లేదు. దయచేసి ఫోన్ ఒకసారి చూడండి సార్. మీ షాపు తెలియక చాలా షాపులు తిరిగాను సార్. కాస్త జాగ్రత్తగా చేసి ఇవ్వండి. నేను చాలా దూరం వెళ్ళాలి సార్.
సారీ సార్, మీ మొబైల్ బాగా రిపేర్ చేయించి ఇస్తాను సార్. ఒక గంట ఆగిరండి సార్.
సరే సార్, ఒక గంటలో వచ్చేస్తాను.
నమస్తే అమ్మా.
కూర్చో కూర్చో.
మస్తాను, నువ్వు అడిగిన 1,00,000 రూపాయలు ఇగో. మీ మనవరాలను బాగా చూపించు.
తీసుకోగానే సంబరం కాదు.
నువ్వు రావే మస్తాను, నువ్వు తిరిగినప్పుడు డబ్బులు ఇయ్యి.
ఎప్పుడున్నావు కనుక నా మాట ఇప్పుడు వినటానికి. సరేలయ్యా, తీసుకెళ్ళి మనవరాలు హాస్పిటల్.
అమ్మా విజయ, ఊరికొచ్చావా? అమ్మగారికి చెప్పొచ్చావా? ఇంట్లో చాలా పని ఉందని.
సరేనయ్యా, చెప్పొచ్చు.
ఎవరు బావా ఆవిడ?
మా ఇంట్లో పని మనిషి బావా, మన అసుగాడి ఇంట్లో పని చేస్తుంది. అమ్మాయి ప్రెగ్నెంట్ కదా, వచ్చి కాస్త మన ఇంట్లో కూడా పని చేస్తుంది అని అడిగితే చేస్తానయ్యా అంది. తీసుకొచ్చాను, మన ఇంట్లో పని చేస్తుంది. ఈరోజు పండగ కదా, దండం పెట్టుకోవడానికి దేవుడికి వచ్చింది.
అమ్మాయి ఇంకా పుట్టికి రాలేదుగా బావా. మా ఇంట్లో పని ఎక్కువగా ఉంది, పనికి పంపించు బావా, డబ్బులు ఇస్తాలే.
అంటే బావగారు, దానికేం భాగ్యం బావగారు, పంపిస్తానులే. అలాగే అమ్మా, బావగారింటి పనికి వెళ్తావా?
సరేనయ్యా, పనుంది, వస్తాను మళ్ళీ.
వెళ్ళిరమ్మా.
మహాదేవ శంభో శంకర. జై గ్రామ దేవతా పోలేరమ్మ తల్లి అమ్మవారికి జై.
జై.
గ్రామ దేవతా పోలేరమ్మ.
అమ్మా సలాన్ తల్లి, ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడావు తల్లి. అమ్మాయి కానుపు సక్రంగా జరిగేలాగా ఆశీర్వదించు తల్లి. నీ దీవెనలు, చల్లని దీవెనలు మాకు ఎల్లప్పుడూ తోడై ఉండాలని కోరుకుంటున్నా తల్లి.
బడ్జెట్ ఏపీ తెలంగాణ.
బావగారు పాలు తెచ్చాను బావగారు.
బావగారు, గుడికాని చిట్ని చిట్టే వచ్చేస్తాం కదా, మంచి కాఫీ పెట్టించు బావగారు. విజయ పనిలోకి వచ్చిందా?
వచ్చింది. విజయమ్మ,
నేను ఈ రోజే రమ్మని చెప్పాను బావగారు.
చెప్పండి అయ్యగారు.
మా బావగారు పాలు తెచ్చారు, మంచి కాఫీ పెట్టుకొని తీసుకొని రా.
సరే.
బావగారు కాఫీ బాగా పెడుతుంది బావగారు.
ఆహా,
ఇంకేం బావగారు సంగతిలో?
ఏముంది?
మామయ్య గారు ఎప్పుడు వచ్చారు?
అయ్యా ఇప్పుడే బాబు వచ్చాను.
ఇప్పుడే వచ్చారు. మామయ్య గారు, నాన్నగారు కొత్త మొబైల్ కంపెనీ ఏదో ఒకటి వచ్చిందన్నారు. అందుకని అది మాట్లాడొద్దామని ముంబై వెళ్ళొద్దాం అనుకుంటున్నాను.
వెళ్ళరా? పొద్దు నుంచి రెడీ అవుతుంది.
కొద్ది కాఫీ ఇవ్వా? నాన్నగారు, అమ్మను స్వాతి ఏదో ప్రోగ్రాం పెట్టినట్టున్నారు.
గుడి కాడి నుంచి వచ్చిన కాడి నుంచి రెడీ అవుతానన్నారా?
అల్లుడు గారు ఎందుదని సరదాగా అలా అలా అప్పుడప్పుడు ఇల్లు వస్తా ఉండాలే.
ఏమి రావటం మామగారు, నాకు ఆశపది మామగారు.
ఏమండి, పాలు విరిగిపోయినాయి.
పాలు ఇదిగున్నాయా? నాకు కోవా తినాలనుంది, కోవా చేసి పెట్టవా?
ఏంది ఇది? బజార్కి వెళ్ళి మా అత్తయ్య గారితో మంచిగా షాపింగ్ చేయాలనుకుంటే మొత్తం చెడగొట్టేలాగున్నారే. పాలకోవా చేయాలంటే అందులో పందారు ఉండాలి కదండి.
పంచదారేగా తెస్తానమ్మా.
ఎలాగో బజార్కి వెళ్తున్నారు కదండి, ఒక సొరకాయ కూడా తీసుకొని రండి, సొరకాయ హల్వా చేసుకుందాం. అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలకాయలు అన్నీ తీసుకొచ్చారనుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదేంది నాకే వేస్తున్నా? తెస్తానమ్మా, నువ్వు ఏం చెప్పినా తెస్తా. కోవా తినాలి కదా.
బజార్కి వెళ్తున్నారు కదండి, స్వీట్ అప్పుడు తింటే ఏం బాగుంటుంది చెప్పండి? హాట్ కూడా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. శనగపిండి అయిపోయింది, శనగపిండి కూడా తీసుకొని రండి, పకోడీ వేసుకొని తిందాం. మర్చిపోయాను, ఆయిల్ can కూడా అయిపోయింది, అది కూడా తీసుకొని రండి.
అబ్బో, ఏదో ఆపుదాం అనుకుంటే ఏదో జరుగుతుంది. అయినా వదలను, తెస్తా. తెమ్మంటావా? వెళ్ళి తీసుకొని వస్తాను.
అబ్బా ఆగండి, అప్పుడే అయిపోయిందా? హల్వాలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటది. ఎలాగో నాన్న కూడా వచ్చారు, ఇంకా సేపట్లో అమ్మ కూడా వచ్చిద్ది. 2 కిలోలు బాస్మతి బియ్యం, 2 కిలోలు చికెను తీసుకుని రండి, అందరం కలిసి బిర్యానీ వండుకొని తిందాం. యాడికి వెళ్తున్నారు?
గదిలోకి కోవా చేయమన్నందుకే ఇవన్నీ చెప్పావు. నేను వెళ్ళి అది పడేస్తా కానీ అమ్మని తీసుకొని బజార్కి వెళ్ళండి.
అత్తయ్య గారు ఇంకా రండి, మన లైన్ క్లియర్ అయింది.
నేను ముందుగానే చెప్పాను బావగారు, ఏదో జరుగుతుందని. ఆడవారి గురించి మీకు తెలియదేం కాదు, మీకే కాదు అందరికీ తెలుసు. ఆడవారి మాట ఎవరైతే ఎదురు చెప్పకుండా ఉంటారో వారి జీవితమే సుఖమయం. అది మీకు తెలుసు.